సాధారణంగా మన అభిమాన నటులు గాని, లేకపోతే మనం ఎక్కువగా అభిమానించే యూట్యూబర్స్ కానీ, ఎవరైనా సరే మనకి ఎయిర్‌పోర్ట్‌లో కానీ, ఇంకెక్కడైనా కనిపిస్తే వెంటనే టపుక్కున వెళ్ళి వాళ్ళ దగ్గరికెళ్ళిపోయి మాట్లాడి మనస్ఫూర్తిగా వాళ్ళతో ఈ మధ్య కాలంలో అందరూ సెల్ఫీలు కూడా దిగుతుంటారు. అది చాలా సర్వసాధారణమైన విషయం. అయితే మనకి కనిపించి మనం అభిమానించే వాళ్ళు మన కళ్ళెదుట ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే అవకాశం వచ్చిందంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకి అది హ్యాపీనెస్ ఇచ్చేదే. కానీ సమంత విషయంలో మాత్రం అది ఊహించని పెద్ద ఎదురు దెబ్బకు దారితీసింది. అయితే మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే సమంత తండ్రి ఈ మధ్య కాలంలోనే చనిపోయారు. అయితే ఆయన చనిపోయిన తర్వాత సమంత ఇంకాస్త డిప్రెషన్‌లోకి వెళ్ళారు. ఎందుకనంటే తన తండ్రి తన మ్యారేజ్ విషయంలో చాలా బాధపడ్డారు. ఆ బాధను తగ్గించుకోవడం కోసం ఎంతో ప్రయత్నించారు. ఇలాంటి రకరకాల విషయాలు ఆవిడ పంచుకున్నారు. ఈవెన్ సమంత వాళ్ళ నాన్నగారు కూడా అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావటం లేదు అంటూ సమంత, నాగచైతన్య విడిపోయిన తర్వాత ఆయన పోస్ట్ పెట్టడం జరిగింది. అయితే సమంత వాళ్ళ నాన్నగారు చనిపోయిన సమయంలో ఏమైంది అంటే వాళ్ళ మదర్ అంటే సమంత వాళ్ళ మదర్ అలాగే సమంత ఇద్దరు కూడా ఎయిర్‌పోర్ట్‌లో వాళ్ళ నాన్నగారి ఆఖరి అంత్యక్రియలన్నీ అయిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ వాళ్ళు ముంబైకి రావడం జరిగిందనమాట. అయితే ఆ సమయంలో ఎంతో మంది ఫ్యాన్స్ సమంతని చుట్టుముట్టేశారు. అయితే ఆ సమయంలో అక్కడ ఒక ఈవెంట్ జరుగుతుంది. ఆ ఈవెంట్‌కి సంబంధించి చాలా మంది ఫ్యాన్స్ వచ్చారు. అలా ఫ్యాన్స్ రావడంతో అక్కడ ఇమ్మీడియేట్‌గా సమంత కూడా ఉండేసరికి వాళ్ళ మదర్ ఏమో చాలా దుఃఖంలో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ పోయారంటే ఎవరికైనా బాధే కదా! అయితే ఇక సమంత వాళ్ళ మదర్‌ని ఒక చోట కూర్చోపెట్టి ఆవిడ వేరే పని కోసం ముందుకు వెళ్తున్నప్పుడు అక్కడున్న ఫ్యాన్స్ అందరూ కూడా సమంతని చుట్టుముట్టేసి సెల్ఫీ, సెల్ఫీ, సెల్ఫీ అంటూ అడగడం మొదలుపెట్టారు. నిజానికి సమంత ఆ టైంలో చాలా ఏడుస్తున్నారట. ఎందుకనంటే తండ్రి పోయిన బాధ అంతా ఇంతా కాదు. అయితే ఏడుస్తున్న సమయంలో ఫ్యాన్స్ వస్తే ఆవిడ ఏడుపు మొహంతో సెల్ఫీలు దిగలేదు. ఖచ్చితంగా ముఖం మీద చిరునవ్వు ఉండాల్సిందే. అయితే ఇక బాధని దిగమింగుకొని, ఏడుపుని దిగమింగుకొని సమంత ఏడుపు ఆపుకొని వాళ్ళకి సెల్ఫీలకి ఫోటోలకి సెల్ఫీలు ఇచ్చారట. అయితే ఈ క్రమంలో ఆవిడ మాట్లాడుతూ ఫ్యాన్స్ అంటేనే సెలబ్రిటీస్. సెలబ్రిటీస్ ఫ్యాన్స్ లేకపోతే లేరు. సో, మా బాధల్ని కూడా ఒక్కొక్కసారి దిగమింగుకొని ఇటువంటి పనులు చేయాలి తప్పదు అంటూ చెప్పడం జరిగిందనమాట. ఏది ఏమైనప్పటికీ సమంత ఎంత మంచి అమ్మాయి అనేది మరొకసారి నిరూపణ అయింది. ఎందుకనంటే చాలా మంది ప్లీజ్ ఇప్పుడు ఇలాంటివి వద్దు అంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి రోజుల్లో కూడా సమంత ఇటువంటి ఒక మంచి డెసిషన్ తీసుకోవటం నేను చాలా హ్యాపీ. ఎందుకనంటే ఫ్యాన్స్ ఆ మూమెంట్‌లోనే కనబడతారు మనకి. ఒక 5 మినిట్స్, 10 మినిట్స్ అలా. సో, అది ఎందుకు ఆ టైంలో వాళ్ళని డిస్టర్బ్ చేయాలని చెప్పేసి సమంత తీసుకున్న నిర్ణయం బావుంది కదండీ! మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.